అందరికీ నమస్కారము. నా పేరు సత్యనారాయణ. గార్డెన్స్ లో తిరుమల గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూమ్ నూతనంగా వ్యాపారం బిగిన్ చేస్తున్నాను. ఈ షాప్ లో ప్రత్యేకత ఏమిటంటే, కృష్ణా డైమండ్ థర్టీ ఇయర్స్ నుంచి నేను దాని గురించి ఎంక్వైరీ చేసి కృష్ణా డైమండ్ ఏజెంట్ గా తీసుకున్నాము, బ్రాంచెస్ గా. దానివల్ల యూజ్ ఏంటంటే, ఎవరన్నా కస్టమరు ఆ, లక్ష రూపాయలు పెట్టి ఏదైనా వస్తువు కొంటే మళ్ళీ నైన్టీ నైన్టీ థౌసండ్ ఎంబడే క్యాష్ కావాలన్నా కూడా వస్తుంది. ఎక్స్చేంజ్ ఆఫర్లో ninety five percent exchange offer guarantee ఉంది. మళ్ళీ సర్వీస్ ఉంది, ప్లస్ గ్యారంటీ. మంచి ఆ, మంచి మోడల్స్ ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి, రేటు అనుకూలంగా ఉంటాయి, ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగకరంగా ఉంటాయి, అందుబాటు ధరలో ఉంటాయి.
అందుబాటు ధరల్లో
మీ డబ్బుకి గ్యారంటీ ఉంటుంది. ప్లస్ ఈ షోరూమ్ ఇక్కడ పెడతానికి నాకు ముప్పై సంవత్సరాల నుంచి సర్వీస్ ముప్పై సంవత్సరాల నుంచి నాకు అనుభవం ఉంది. కాకుంటే ప్రజలకి కొద్ది గొప్ప తక్కువ పర్సంటేజ్ లో వ్యాపారం చేసి ఆ ప్రజలకి దగ్గర నుంచి మన మా ప్రజల గురించి ప్రజల దగ్గర నుంచి కొద్దిగా మనం ప్రజల గురించి మనల్ని కొద్దిగా
మంచి మోడల్స్ అందించాలని మా కోరిక.
మంచి మ- గుంటూరు నగర ప్రజలకు విజ్ఞప్తి, గుం- ఆ, గార్డెన్స్ లో తిరుమల గోల్డెన్ డైమండ్స్ కి ఒకసారి వచ్చి విజి- విజిట్ చేసి మా దగ్గర తరుగులు మజూర్లు చూసుకొని, వెరైటీస్ చూసుకొని, మీరు నచ్చిన మోడల్ కావాల్సినవి సకాలంలో వారం రోజుల లోపలే మీకు తయారు చేసి ఇవ్వగలము. మీకు నచ్చినవి కూడా బజార్లో దొరకని పర్సంటేజ్ లో మేము ఏర్పాటు చేసి మీకు ఇవ్వగలము. కొత్త డిజైన్లు దొరకబడుతుంది.
స్కీమ్స్ ఏమైనా ఉంటే చెప్పండి.
ఆ, స్కీము ఒక నెలకి ఐదు వేలు కట్టండి, పదివేలు కట్టండి, ఇరవై వేలు కట్టండి. నెల నెల ఎన్ని ఎన్ని నెలలు కడితే అన్ని నెలలు, పదకొండు నెలలు కట్టిన తర్వాత పన్నెండో నెల ఒక నెల ఫ్రీ ఇస్తాము. రెండోది మీకు తరుగు మజూరు లేకుండా ఇస్తాము. నెక్స్ట్ మీరు ఒక యాభై వేల రూపాయలు, లక్ష రూపాయలు కడితే, ఏ రోజు కడితే ఆ రోజు రేటు కన్ఫర్మ్ చేసి పన్నెండు నెలల తర్వాత లక్ష రూపాయలకి ఎంత అయితే అంత తరుగు మజూరి ఏం లేకుండా నైన్ వన్ సిక్స్ కేయడం వస్తువులు ఇవ్వబడింది. త్రీ డేస్ కస్టమర్ దేవ కస్టమర్ దేవులకి ఓపెనింగ్ సందర్భంన ఒక గ్రామ్ బంగారానికి gram triple nine silver coin ఇద్దామనుకుంటున్నాము, ఇవ్వబడింది.
ఓపెనింగ్ సందర్భం ఇవ్వబడును.
ఏ ఉండు, tiffin tiffin
Yes, Krishna diamond jewellery ये
పది కూడా కాదు కదండి.
కొంచెం పెద్దగా.
వాయిస్ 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 రికార్డింగ్ కావాలి.
यस ये कृष्णा डायमंड ज्वेलरी ये मतलब लाइक एक लार्जेस्ट डायमंड ज्वेलरी ब्रांड है।
ఆయన.
ये गुंटूर में एक तिरुमला ज्वेलर्स में अभी स्टार्ट किया है उन्होंने। उसमें कृष्णा के बारे में बताऊँ तो उसमें बहुत अच्छा कस्टमर के लिए ऑफर है। मेकिंग पे फ्लैट टू परसेंट भी है, मेकिंग फिफ्टी परसेंट भी ऑफ रहता है, below above two lakh hundred percent भी ऑफ है। कस्टमर के लिए बहुत अच्छा सर्विस है। हमारा लाइट वेट ज्वेलरी प्रोडक्ट है सर, उसमें आप आइए, आपको बहुत सारा डिजाइन मिलेगा, आप परचेस कीजिए। Thank you.